ఈరోజు ప్రపంచ ఆదివాసీ దినోత్సవం సందర్భంగా మన గిరిజన జాతి నుంచి వచ్చిన అతిథులందరికీ నమస్కారములు. మన దేవరకొండ వెంకటేశ్వర్లు గారు నాకు గత సంవత్సరం కాలం నుంచి పరిచయం. వారు మన గిరిజన జాతి గురించి పోరాడుతున్న విషయాలు చాలా నేను ఈ మధ్యకాలంలో వారు మన జాతిని ఏకీకృతం చేసి మన హక్కులను ఎలా సాధించాలో మరి వారు పోరాడే ఇది నాకు చాలా, నేను ఈ మధ్యకాలంలో చాలా బాగా కార్యక్రమాలకి అటెండ్ అవుతున్నాను. నేను పోస్టల్ శాఖలో మన విజయవాడ జనరల్ పోస్ట్ ఆఫీస్లో పనిచేస్తున్నాను. మన ఆల్ ఇండియా పోస్టల్ గిరిజన ఉద్యోగుల సంఘంకి నేను ఆర్గనైజింగ్ సెక్రటరీగా పనిచేస్తున్నాను. మన ఏపీ రాష్ట్రానికి వర్కింగ్ ప్రెసిడెంట్గా పనిచేస్తున్నాను మా పోస్టల్ శాఖ గిరిజన ఉద్యోగుల సంఘం తరఫున. మనకు మన గిరిజన జాతికి రిజర్వేషను ప్రస్తుతం ఏడున్నర శాతమే కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నది. దాన్ని మన సంఖ్యాభావంగా మనం జాతి నాయకులందరూ పోరాడి పార్లమెంట్లో కానీ మన అసెంబ్లీలో కానీ చర్చకు వచ్చేటట్టుగా మన దేవరకొండ వెంకటేశ్వర్లు గారు కృషి చేస్తారని. ఎందుకంటే అన్ని రిజర్వేషన్ల కంటే మన గిరిజన జాతికి చాలా సెవెన్ పాయింట్ ఫైవ్ రిజర్వేషన్ అనేది సరిపడా రిజర్వేషన్ లేదని నా భావన. దాని గురించి మన గిరిజన జాతి మెంబర్స్ ప్రతి ఒక్కళ్ళు పోరాటం చేయాలని నా విజ్ఞప్తి. తర్వాత ఇప్పటికీ మన గ్రామీణ ప్రాంతాల్లో గిరిజనులంటే చాలా చులకన భావనగా చూస్తున్నారు. దానిని మనం నిర్మూలించే విధంగా పోరాటం చేయాలని నా ఆకాంక్ష. తర్వాత మనం జాతి నుంచి ఉద్యోగం చేసేవాళ్ళు ప్రతి ఒక్కళ్ళు మన ఊర్లో ఒక నాలుగైదు కుటుంబాలని ఆదర్శంగా తీసుకొని వాళ్ళని మన చదువుకునే విధంగా కానీ మరి మన జాతి గురించి గొప్పగా వాళ్ళని తయారు చేసి బయటికి తీసుకురావాలని అందరూ కృషి చేస్తారని ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు.
Thank you sir, thank you very much sir. తప్పకుండా మన సంఖ్యాబలం పెరిగింది. అంటే రెండు వేల పదకొండు లెక్కల ప్రకారం ఎనిమిది పాయింట్ ఆరు శాతం మాత్రమే దేశ.